హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము ఇక్కడ జూరాల డ్యామ్కి వచ్చాను అనమాట. హైదరాబాద్ నుంచి మహబూబ్నగర్ వచ్చాను. మహబూబ్నగర్ నుంచి ఇక్కడ అమరచింత మండలం అనమాట, ఇక్కడ వచ్చాను. ఇక్కడ చాలా పెద్దది అనమాట జూరాల డ్యాము. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే జూరాల డ్యామ్లకు బాంబాయి నుంచి వస్తాయి, షిరిడి నుంచి, అక్కడ నుంచి వస్తాయి అనమాట. చాలా లాంగ్, చూడండి ఎంత లాంగ్ అనమాట. అయితే ఇది చాలా పెద్దది అనమాట జూరాల డ్యాము. నేను కూడా ఫస్ట్ సారే వచ్చాను అనమాట. మీ అందరికీ ఇది చూపిస్తాం అన్నట్టే వచ్చాను. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నాండి ప్రతి ఒక్కరు, ఇది చాలా పెద్ద డ్యామ్ అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ కాలువలు కూడా ఉన్నాయి. అక్కడ కాలువలు ఇవి లాస్ట్ ఎక్కడ వెళ్తాయి అంటే సిరిసిల్లం వెళ్తాయి, ఆంధ్రకు కూడా వెళ్తాయి నీళ్ళు. గేట్లు ఉన్నాయి, గేట్లు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అనమాట, దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఫ్రెండ్షిప్ అనమాట. మేము ముద్యాలన్నమాట. అయితే చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం ఫ్రెండ్షిప్ అనమాట. అయితే తననే శ్రీహరే ఇక్కడ తీసుకొచ్చాడు అనమాట. హాయ్ చెప్పు ఒకసారి అందరికీ, హాయ్ చెప్పు.
హాయ్ అన్న, అందరికీ బాయ్. హాయ్.
ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది ఇక్కడ, ఫేమస్ జూరాల ప్రాజెక్టు కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
జూరాల ప్రాజెక్ట్ ఇది. ఆ,
అసలు చేపలు అవి బాగా దొరుకుతున్నాయి తినడానికి కూడా. చాలా మంది, వందల మంది హైదరాబాద్ నుంచి కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉన్నారు.
టూరిస్టులు ఎక్కడి నుంచో వస్తారు ఇక్కడికి.
ఆహా ఆహా ఆహా
హైదరాబాద్ నుంచి, రాయచూరు నుంచి, కర్నూలు, బెల్గాం, ఎక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడికి.
ఇందిరాగాంధీ వచ్చి ఓపెన్ చేశారు అప్పట్లో.
ఆ, ఇక్కడ శంకుస్థాపన.
ఆహా, ఇందిరాగాంధీ టైంలో శంకుస్థాపన చేసిపోయారంట మేడం గారు. చాలా పెద్ద జూరాల డ్యామ్ అనమాట ఇది. చూద్దాము, ఎందుకంటే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ సారే వచ్చానమాట. మీ అందరికి కూడా చూపిద్దాం అన్నట్టే ఈరోజు ఇద్దరం కలిసి నన్ను తీసుకొని వచ్చానమాట. మేము ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి చూపిస్తాను తీసుకొచ్చిండు మీకోసం అని. మేము ఇద్దరం కలిసి ఈరోజు ఇదంతా తిరిగి అప్లోడ్ చేస్తాము. మీరు అందరు చూడండి, చూసి లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకే, చూస్తుండండి. Thank you, bye. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంటారు అనమాట. ఇది జూరాల డ్యామ్ అనమాట. చూడండి నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయో, చాలా పెద్దగా ఉందన్నమాట ఇది డ్యాము, చాలా పెద్దది అనమాట, చిన్నగా లేదు ఇది. ఓ సూపర్.
ఎవరు?
గేట్లు ఎత్తిర్రు చూడండి ఎంతగానో పోతున్నాయి నీళ్ళు.
శ్రీరంగపురం.
ఒక పది గేట్లు ఎత్తినట్టుర్రు, మొత్తం ఎనభై గేట్లు ఉన్నట్టున్నాయి, ఎనభై నాలుగు గేట్లు అంట.
ఎనభై నాలుగు గంటలు.
చూడండి నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయి పైకి, చాలా సూపర్. ఈ మొత్తం ఎక్కడ సిరిసిల్లం పోతాయి నీళ్ళు.
శ్రీశైలం బ్యారేజ్కి.
ఫ్రెండ్స్ చూడండి ఎంతగానో ఉన్నాయి నీళ్ళు, చాలా పెద్దది అనమాట ప్రాజెక్ట్ ఇది, జూరాల ప్రాజెక్టు.